గారు క్యూట్ పెళ్ళి తర్వాత కళ ఇంకా ఎక్కువైపోయింది ఏమిటో అయింది ఎవరికి నాకా ఓకే ఇదే పెడతాడు తమ్నే ఎవడో ఓకే లావణ్య గారు క్వశ్చన్ వరుణ్ తేజ్ మీరు వంట చేస్తున్నప్పుడు ఉల్లిపాయలు సన్నగా తరిగి ఇస్తాడు ట్రూ ఆర్ ఫాల్స్ ట్రూ ట్రూ ఖచ్చితంగా నువ్వు చెయ్యాలని కోరుకుంటున్నట్టుంది అందుకనే చెప్తోంది

ఎలా ఇప్పుడు చెప్తే చెప్పి వాట్సాప్ వాట్సప్ డన్ అండి మేము నమ్ముతున్నాము ఓకే సో ట్రూ ఆర్ ఫాల్స్ గేమ్ అయిపోయింది ఇప్పుడు ఈ సినిమాలో ప్రామిస్ అనేది ఒకటి చాలా ఇంపార్టెంట్ అని విన్నాను మీరు లావణ్యను పెళ్లి చేసుకునేటప్పుడు ఇచ్చుకున్నటువంటి ప్రామిసెస్లో ఏదైనా ఒకటి పబ్లిక్లో చెప్పగలిగింది ఉంటే దయచేసి ఈ ఫ్లవర్స్లా కాకుండా చెప్పరా అంటే నిలబెట్టుకున్న ప్రామిస్ వెరీ గుడ్ వెరీ గుడ్ మీరు నిలబెట్టుకున్న ప్రామిస్ ఏంటి మీరు నిలబెట్టుకుని ప్రామిస్ ఏంటో ఆవిడ చెప్తుంది పెళ్లి చేసుకుంటానని నేను ప్రామిస్ చేస్తాను చేసుకున్నాను వా సో అది నిలబెట్టడానికి ఉందండి అందులో వెరీ గుడ్ ప్రొడ్యూసర్ గారు కూడా నిలబెట్టారు ఆరు కూడా పెళ్లి చేసేసుకున్నారు ఒక రెండు సంవత్సరాల ముందు ఇంట్లో చెప్తాను చెప్పాను కానీ అది కుదరలేదు ఆ ప్రామిస్ నిలబెట్టుకోలేకపోయాను అది మొన్నే చెప్పాను చేసుకున్నాను పెళ్లి ఓ ఓకే మొన్న ఆల్మోస్ట్ వన్ ఇయర్ వన్ ఇయర్ అవుతుంది ఓకే లావణ్య మీరు ఇచ్చినటువంటి ప్రామిస్ మీరు నేను చేయను యాక్చువల్లీ ప్రామిస్ నార్మల్గా ఏంటి నేను ప్రామిస్ చేయను నార్మల్గా తను ఒట్టేసి ఒక మాట ఒట్టేయకుండా ఒక మాట చెప్పదండి బా ఏదైనా సరే మాట ఇచ్చారంటే ఇంకా నిలబెట్టేసుకుంటారనమాట ఓకే అలాగే ఇందులో అసలు నీకు డబ్బు పిచ్చి బాగా పట్టింది అదొక వ్యసనం లాంటిది అని అంటున్నారు కదా ఎనీథింగ్ దట్ యూ వాంట్ టు హ్యావ్ అ బ్యాలెన్స్ ఇన్ యువర్ లైఫ్ మీ జీవితంలో ఇది నేను అసలు వద్దు నేను వదులుకోవాలనుకుంటున్నాను అనేది ఏమైనా ఉందా మట్కా వాసుకి వదులుకోవాలనుకునేదాన్ని వాడు కొంచెం ఎదవేయండి వాడు అంత మంచోడు కాదు వాసు లైఫ్లో పక్కని దొక్కైనా వాడు పైకి రావాలి ఎదుగు ఎదగాలనుకునే క్యాండిడేట్ అనమాట అలా ఉండకూడదు మన జీవితంలో మనతో పాటు మన పక్కలు అందరూ కూడా పైకి రావాలని కోరుకోవాలి వాడు అలా కాదు గురించి అలా నేను నేను దట్ వాంట్ లైక్ ఇన్ యువర్ లైఫ్ బ్రింగ్ అ బ్యాలెన్స్ కొత్త చెప్పు చెప్పండి లావణ్య వర్క్ అండ్ ఫ్యామిలీ బ్యాలెన్స్ అదే ఒకటి యా వర్క్ అండ్ ఫ్యామిలీ బ్యాలెన్స్ అదే ఒకటి నాకు దట్స్ వాట్ ఐ వాంట్ అది కావాలి